హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు వెండితో చేసినటువంటి కొన్ని లాకెట్స్ చూపెట్టబోతున్నాను. చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి కొన్ని లాకెట్స్ ఉండడం జరిగింది. అయితే ఈ లాకెట్ వచ్చేసి హనుమంతుని లాకెట్ అండి. సేమ్ మనకి విగ్రహం ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా మనకి లాకెట్ రావడం జరిగింది. ఇది వచ్చేసి మోల్డింగ్ పీస్ అండి. ఇంతకుముందేమో మనము ముద్ర కొట్టేవాళ్ళం కదా ప్లేట్ పైన, అలా కాకుండా ఇప్పుడు డైరెక్ట్ మోల్డింగ్ పీసులు రావడం జరుగుతుంది. ఇలా మనకి ఏ దేవుడైనా సరే మనకి మోల్డింగ్ ఇప్పుడు అవైలబుల్ ఉంది కాబట్టి మనకి మోల్డింగ్ రావడం జరుగుతుంది. ఇలా మనకి సేమ్ విగ్రహాలు ఏ విధంగా ఉంటే అదే విధంగా మనకి ఇక్కడ ముద్ర రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి ఒక 6 గ్రామ్స్ వరకు ఉంటుంది దీని వెయిట్ వచ్చేసి, ఈ సైజు. ఇందులో మనకి ఒక గ్రామ్ నుంచి స్టార్ట్ అండి. గ్రాము, గ్రామున్నర ఇష్టం, మనం ఎంత వేయాలనుకుంటే అంత. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి ఓం లాకెట్ అండి. మనకి ఇక్కడ వచ్చేసి ఓం లాకెట్, ఒక్క నిమిషం. ఇక్కడ వచ్చేసి మనకి ఓం లాకెట్, మనకి మధ్యలో ఓం రావడం జరిగింది. ప్లస్ సైడ్లకి వైట్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది కూడా మనకి ఒక 2.5 గ్రామ్ నుంచి స్టార్ట్ అండి. 2.5, 5 grams, 8 grams, 10 grams, మనము ఎంత పెట్టగలుగుతామో అంత మనము వజన్లో చేసుకోవచ్చు. ఇది కొంచెం బిగ్ సైజ్ అండి. ఇది మొత్తం మనకి ఓం రావడం జరిగింది. సైడ్లకి వైట్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది. వైట్ స్టోన్స్ కాకుండా మనం ఇక్కడ రెడ్ అయినా పెట్టుకోవచ్చు, గ్రీన్, అలా మన ఇష్టం అండి. అది ఏదంటే అది చాలా బాగుంటుంది, లుక్ చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనకి స్వస్తిక్ అండి. ఈ స్వస్తిక్లో కూడా మనకి మొత్తం వైట్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా మనము ఎంత వెయిట్లో చేయమంటే అంత వెయిట్లో చేసుకోవచ్చు అండి. దీని వెయిట్ వచ్చేసి 3.5 గ్రామ్స్. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి ఇక్కడ మనకి ముస్లిమ్స్ వాళ్ళు వేసుకుంటారు కదా, అది కూడా మనకి మోల్డింగ్లో వచ్చేసిందండి. అయితే మనకు చుట్టూ మనకి వైట్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది. మధ్యలో ఇలా ఆ దేవుని పేరు అనుకుంటాను, అలా రావడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి ఓం, ఓన్లీ ఇది ఓం లెటర్ వచ్చేసింది. మనకి రౌండ్ దానికేమో వీటికేమో రౌండ్గా వచ్చింది కదా, ఇది రౌండ్ లేకుండా ఓన్లీ ఓం ఒకటి మనకు రావడం జరిగింది. ఇందులో కూడా మనకి స్టోన్స్ రావడం జరిగినాయి. ఇందులో కూడా మనకు సైజుని బట్టి మనం చేసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి మనకి సాయిబాబా లాకెట్. ఇందులో కూడా మనకి చాలా డిజైన్స్ ఉంటాయి. ఇందులో మనకి కలశం ఆకారం వచ్చి మధ్యలో సాయిబాబా రావడం జరిగింది. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. కలశం ఆకారంలో వచ్చి సాయిబాబా రావడం జరిగింది. ఆ తర్వాత మనకి లక్ష్మీ నరసింహస్వామి అండి. ఇందులో కూడా మనకి మోల్డింగ్ పీసెస్ ఉంటాయి. ఇదేమో ముద్ర అనమాట, ప్లేట్ పైన ముద్ర కొట్టడం జరుగుతుంది. ఇవేమో మనకి మోల్డింగ్ పీసెస్. కొంతమంది ఇలా అడుగుతారు, కొంతమంది అలా అడుగుతారు, వారి వారి ఇష్టము. ఇది వచ్చేసి మనకి గణపతి లాకెట్. ఇది కూడా మనకి మోల్డింగ్ పీస్ అండి, ముద్ర కాదు. మనకి మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను, ఒక్క నిమిషం. ఇది కూడా మనకి మోల్డింగ్ పీస్, ఇది ముద్ర కాదు. చాలా గట్టిగా కూడా ఉంటుంది. చిన్నపిల్లలకి చాలామంది మెడలో వేస్తుంటారండి, చదువుకునే పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఈ గణపతి లాకెట్స్ చాలామంది అడుగుతూ ఉంటారు. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ ఫిష్ అండి. ఇది కూడా కొంతమంది అడిగి మరీ చేయించుకుంటారు. మాకు చాప ఆకారంతో ఉన్నటువంటి లాకెట్స్ కావాలి అని చెప్పి అడిగి మరీ చేయించుకుంటారు. ఇది కూడా మనకి మోల్డింగ్ పీసు. ఇక్కడ కూడా మనకి ఇది కూడా చాప ఆకారం రావడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకి Silver అండి. ఇక్కడ ఇందులో కూడా ఇప్పుడు మనకి మోల్డింగ్ రావడం జరిగింది. ఇలా మనకి స్టాండర్డ్గా ఉంటాయి అన్నమాట, గట్టిగా. Silver లాకెట్స్ చాలామంది అడుగుతూ ఉంటారు.
ఇందులో కూడా మనకి మోల్డింగ్ ఉంటుంది, ప్లస్ ముద్ర కూడా ఉంటుందండి. ఎలా అంటే అలా వాళ్ళు అడిగిన దాన్ని బట్టి మనం చేయడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. మీరు పెట్టిన ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.